హే జై శ్రీరామ్, సత్ శ్రీ అకాల్, ఆదాబ్, welcome back to our channel Harish Dubai vlog. So ఇప్పుడు వచ్చేసి మనము ఇంకొక కళా ఆర్ట్స్ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసినాము. వీళ్ళ కళా ఆర్ట్స్ పేరు వచ్చేసి Ramdas Kala arts. So present అయితే అంటే ఒక రెండు గణపతులు మజా అనిపించినాయి నాకు. అంటే లోపటున్న గణపతులు కూడా కలర్ ఫినిషింగ్, అవి ఏవైతే టెక్స్ట్ ఉంటుందో ఆ మొత్తం ఫినిషింగ్ అయితే మజా అనిపించింది గణపతుల్ని. ఫస్ట్ ఒక మూడు గణపతులు అయితే చూపించేస్తా మీకు, తర్వాత లోపట ఉన్న గణపతులు అయితే చూపించేస్తా. సో ఈ గణపతి అయితే కనిపిస్తుంది కదా, మీరు చూస్తున్నట్టయితే ఈ గణపతి అయితే హైటు, సైజు, ఆ ఫినిషింగ్ ప్లస్ అంటే ఏవేవైతే మనకు గణపతికి అయితే ఉండాల్సిన ఉంటాయో ఇవన్నీ అయితే మనకి అవైలబుల్ అయితే ఉన్నాయి గణపతికి. మీరు చూస్తున్నట్టయితే ఈ గణపతి ఇటు సైడ్ వచ్చేసి మనకి పులి, మళ్ళీ అటు సైడ్ వచ్చేసి రాముడు, ప్లస్ ఇంకా ఇక్కడ వచ్చేసి సంథింగ్ ఈయన ఎవరో మనకైతే ఎంత ఐడియా లేదు. సో ఎవరికైతే ఐడియా ఉంటే కింద కామెంట్ అయితే పెట్టేసేరి. గణపతి హైట్ సైజుల విషయానికి మాట్లాడుకుంటే జబర్దస్త్ ఉన్నది గణపతి అయితే. మళ్ళీ ఇంకా నార్మల్గా బయట నుంచి సైడ్స్కి ఇవన్నీ అవసరం లేదు మనకి, సింపుల్గా ఒక గణపతి ఉంటే చాలు అని చెప్పేసి అని అనుకుంటే ఈ గణపతి కనిపిస్తుంది కదా, ఈ రెండు గణపతులు అయితే ఉన్నాయి. అంటే ఈ రెండు గణపతుల అవుట్పుట్ ఎట్లుంటుందో ఆ అవుట్పుట్ కూడా మీకు చూపించేస్తాను నేను. అది లోపటనైతే ఉంది. అదే కాకుండా ఇంకో గణపతి గురించి మాట్లాడుకుంటే ఈ గణపతి ఫినిషింగ్ అయితే చూడండి, మజాన్ అయితే ఉంది గణపతి ఫినిషింగ్. హైట్ కూడా ఖతర్నాక్ హైట్ ఉంది. అంటే ఇంకా దీనికి మనకి ఈ కిరీటము ఇవన్నీ ఏవైతే ఉంటాయో అవి ఇంకా మొత్తం ఫినిష్ అయితే కాలేదు. ఇంకా మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ సైడ్ వచ్చేసి మనకి శంకరుడు డిజైన్ కూడా సూపర్ అయితే ఉంది ఫినిషింగ్. అండ్ ఇంకా ఇప్పుడు మనం లోపలికే వెళ్ళిపోదాము. లోపట వచ్చేసి మనకి ఇవన్నీ కొన్ని డెమో పీసెస్ అయితే లోపల అయితే ఉన్నాయి మనకి. అంటే మొత్తం కలరింగ్ ఫినిష్ అయిన గణపతులు ఏవైతే ఉంటాయో అవి లోపటనైతే ఉన్నాయి. సో ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోదాం, చూపించేస్తా చూడండి. సో మనం లోపలికైతే వచ్చేసినాము. లోపల కొన్ని డెమో పీసెస్ అయితే ఉన్నాయి. అంటే కలరింగ్ మొత్తం ఫినిష్ అయిపోయినాయి, ఆర్నమెంట్స్ కలరింగ్, I colouring మొత్తం ఫినిష్ అయిపోయిన గణపతులు ఏవేవైతే ఉన్నాయో లోపలనైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఈ గణపతులలో మీకు ఎవరికైనా నచ్చింది, చలో నాకు ఈ గణపతి కావాలి అని చెప్పేసి అని అనుకుంటే కింద నంబర్ ఏదైతే ఉందో ఆ నంబర్కి అయితే మీరు కాంటాక్ట్ కావచ్చు. బుకింగ్స్ అయితే రైట్ now నడుస్తున్నాయి, బుకింగ్ అయితే వేసుకోవచ్చు. మీరు ఈడ చూస్తున్నట్టయితే ఈ గణపతి ఒకటి ఉంది. ఈ గణపతి అంటే ఇందులో మనకు వచ్చేసి మనకి దగ్గర దగ్గర మూడు దేవుళ్ళు అయితే కనిపిస్తున్నాయి. పైన వచ్చేసి మనకి రైట్ ఆ దేవుడి పేరైతే మనకు వస్తలేదు. అటు వచ్చేసి వరాహ దేవుడు, రైట్ అక్కడ పైన వచ్చేసి వరాహ దేవుడు ఒకటైతే ఉంది. అటు వచ్చేసి నాగుంపాము, ప్లస్ ఇక్కడ వచ్చేసి మనకి గద్ద దేవుడు అంటారు చూసారా. సో ఈ దేవుడు ఈ మూడు కలుపుకొని ఒక గణపతి అయితే ఉంది. గణపతి అయితే మంచిగా ఉంది. ప్లస్ అదే కాకుండా ఈ గణపతి అంటే కొంతమందికి ఏంటంటే అరే సింపుల్గా గణపతి కూర్చున్న గణపతి అయితే మజా ఉంటుంది రాబాయ్ అని చెప్పేసి అని బాగా మంది అనుకుంటారు. సో ఆ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ గణపతి చూస్తున్నారు కదా, ఈ గణపతి ఫినిషింగ్ అయితే సూపర్ అయితే ఉంది. గణపతి ఫినిషింగ్ మళ్ళీ ఈ పంచ ఏదైతే ఉందో ఈ పంచ వచ్చేసి మనకి వీళ్ళు క్లాత్ అనేది యూజ్ చేసిర్రు. సో ఈ ఫినిషింగ్ కూడా బాగానే ఉంది. ఇదే కాకుండా ఇంకా ఇది ఒకటి వచ్చేసి ఈ గణపతి పైన చూసుకుంటే మనకి శంకరుడు, పార్వతి, మధ్యలో గణపతి, ప్లస్ దాంతోపాటు గణపతి వచ్చేసి లైక్ ఏదైతే యూజ్ చేస్తున్నాడో ఇక్కడ నంది వాహనుడు, ఇక్కడ నంది వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి ఎలుక. సో ఇంకా ఇదే కాకుండా మనకి ఇక్కడ సైడ్ మాట్లాడుకుంటే మనకి సింహం. ఈ అన్ని కాంబినేషన్లో ఈ గణపతి అయితే ఉంది. ఈ గణపతి కావాలనుకుంటే వెంటనే బుకింగ్ అయితే వేసేసుకోండి. అదే కాకుండా ఈ గణపతి ప్లస్ ఈ గణపతి కూడా వచ్చేసి మనకి హైట్లోనైతే మంచి హైట్, ఒక హైట్లోనైతే గణపతి అయితే ఉంది, సింపుల్గానైతే ఉంది. మళ్ళా ఆ కొన్ని గణపతులకి ఏంటంటే క్లాత్ యూజ్ చేశారు. ఈ గణపతికి అట్లా క్లాత్ ఏం యూజ్ చేయలే, కానీ మనకి ఏదైతే డిజైన్ అయితే ఉందో ఈ డిజైన్ అనేది వచ్చేసి నేను ఇక్కడ ఏ గణపతులకైతే నేను చూడలేను. ఈ ఫినిషింగ్ అయితే మంచి అనిపించింది. ప్లస్ దాంతోపాటు ఇంకొక 5-6 గణపతులు అయితే ఉన్నాయి. ఆ గణపతులు కూడా చూపించేస్తా. ఏదో ఒకటి గణపతి ఉంది, కింద చూస్తున్నారు కదా ఆయిల్ పెయింట్ ఫినిషింగ్ తోనైతే ఉంది మనకి. కింద జింక ప్లస్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మంచి ఫ్రేమ్ అయితే అవైలబుల్ ఉంది దీనికి కూడా. ఇదే కాకుండా మనకి మహారాజా గణపతి అంటే లైక్ ఇప్పుడు లాల్బాగ్ గణపతులు ఏవైతే అంటారో ఆ టైప్ అయితే గణపతి అయితే మనకు ఉంది. ఆ హైట్ వచ్చేసి హైట్ విషయానికి మాట్లాడుకుంటే మంచి హైట్లోనైతే మనకి గణపతి అయితే అవైలబుల్ ఉంది. ఈ పంచ ఇవి ఏవైతే కనిపిస్తుంది కదా ఇవన్నీ వచ్చేసి మనకి క్లాతే పెట్టిర్రు. ఈ క్లాత్ అంటే చూడడానికి రియలిస్టిక్ గా కనబడాలా అని చెప్పేసి అని ఇవైతే పెట్టేసిర్రు. గణపతి హైట్ కూడా బాగానే ఉంది. సో ఎవరికైతే ఈ గణపతి నచ్చిందో కాంటాక్ట్ అయితే అయిపోండి. అంటే బుకింగ్స్ అయితే స్టార్ట్ అయితే అయిపోయినాయి, బుకింగ్స్ అయితే చేసుకుంటున్నారు. అంటే వీళ్ళు బుకింగ్స్ స్టార్ట్ అయింది కాబట్టి కొన్ని పీసెస్ అయితే రెడీ అయితే చేసుకుంటున్నారు వీళ్ళు. ఇవే కాకుండా ఇంకొక 4 పీసెస్ ఉన్నాయి, ఆ 4 పీసెస్ కూడా మీకు చూపించేస్తా చూడు. సో మళ్ళీ ఇంకొకటి వచ్చేసి మహారాజా, సేమ్ మహారాజా గణపతి ఇది కూడా. కానీ ఏంటంటే కొంచెం ఫేస్ ఫినిషింగ్ వచ్చేసి డిఫరెంట్ ఫినిషింగ్స్ అయితే ఉంటాయి మనకి. అది వచ్చేసి వేరే ఫినిషింగ్, ఇది వచ్చేసి వేరే ఫినిషింగ్తో ఉంటుంది. మీరు చూస్తున్నట్టయితే ఇది కూడా పంచ కలర్ వచ్చేసి pink colour plus colour combination కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంది. మళ్ళీ ఇంకా వేరే గణపతి గురించి మాట్లాడుకుంటే ఇది ఒక గణపతి. ఈ గణపతి వచ్చేసి మనకి రథం గణపతి. లైక్ అంటే మీరు చూస్తున్నట్టు ఇక్కడ ఏదైతే ఉందో ఎద్దు ప్లస్ ఇక్కడ వచ్చేసి మనకి శంకరుడు, గణపతి వచ్చేసి మనకి మన రథం మీదనైతే మనకి గణపతి పోతుంది. ఈ గణపతి హైట్లో కూడా బాగానే ఉంది. ఇదే కాకుండా ఇంకొక ఈ గణపతి ఉంది. సో ఈ గణపతి చూస్తున్నట్టయితే మనకి ఇది కూడా మంచి హైట్లోనే అయితే ఉంది మనకి. అంటే ప్రైజెస్ విషయానికి మాట్లాడుకుంటే అన్న ప్రైజెస్ ఏవైతే ఉంటాయో ప్రైజెస్ మీకు కాంటాక్ట్ అయితే మీకు అర్థమైతే అయిపోతుంది. కానీ ఈ గణపతిలో కొంచెం డిఫరెంట్ టైప్ ఏంది అని అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా. సో మీరైతే ఇక్కడ చూడొచ్చు. అంటే ఏంటంటే మీరు ఇట్లా చూసుకుంటే ఏంటంటే మనకి ఇది వచ్చేసి ఏనుగు కనిపిస్తుంది. సో మనం మళ్ళీ ఇది ఏదైతే మనం ఆపేస్తామో ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి ఎద్దు లెక్క కనిపిస్తుంది. సో మీకు అర్థమైతే అయిపోయింది కావచ్చు. అంటే ఇది ఒక గణపతి. ఇంకా దాంతోపాటు ఇంకా రెండు గణపతులు అయితే ఉన్నాయి. సో మీరు చూసుకోవచ్చు, ఈ గణపతి కూడా మంచిగానే ఉంది. కలరింగ్ వచ్చేసి మనకి కృష్ణుడి కలర్ అంటారు దీన్ని. సో ఎవరికైతే కృష్ణుడు అంటే ఇష్టమో ఈ గణపతి అయితే బుక్ అయితే వేసేసుకోర్రి. ఇదే కాకుండా ఈ గణపతి ఫైనల్ ఈ గణపతి గురించి మాట్లాడుకుంటే గణపతికి ఏంటంటే మనకి దగ్గర దగ్గర ఏం లేదన్నా కూడా అన్ని రకాల దేవుడి విగ్రహాలు ఒకటే గణపతి దగ్గర ఉన్నాయి. మీకు చూస్తున్నట్టయితే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 దేవుళ్ళు కలిసి ఒకటే విగ్రహంలో మనకి ఈయనైతే అవైలబుల్ ఉంది. ఇటువంటి గణపతి ఏడనైతే లేదు ఇక్కడ. అంటే నేను చూసిన దగ్గరనైతే ఈడ ఎక్కడనైతే ఇటువంటి టైప్ ఆఫ్ గణపతి లేదు. సో మీకు ఈ గణపతి కావాలనుకుంటే తొందరగా కాంటాక్ట్ అయితే అయిపోండి. సో ఇయలటి వీడియోనైతే ఇది అంటే చెప్పేసిన కదా కళా ఆర్ట్స్ పేరు ఏదైతే ఉందో సో వాళ్ళదే ఇది వచ్చేసి. మళ్ళీ ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని అనుకుంటే కిందనే ఉన్న నంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అయిపోయింది. So thank you for watching. మళ్ళీ వస్తాయి ఇటువంటి వీడియోస్ తోటి. జై శ్రీరామ్.